హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అరటి పువ్వు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగుండా అయితే ఇట్లా మనకి మార్కెట్లో దొరుకుతున్నాయండి అరటి పువ్వులు అనేవి. ఈ అరటి పువ్వుల్ని తీసుకొచ్చుకొని ముందు దీనికి ఇలా పైన తొక్కల్లా ఉంటాయండి. ఈ తొక్కలని తీసుకున్నాక ఇందులో ఇలా మొగ్గల్లాగా అన్నీ ఉంటాయండి. ఇన్సైడ్ లోపట ఇలా అన్నీ సపరేట్ చేసుకొని మొత్తం అన్నీ ఇలా సపరేట్గా అయితే డివైడ్ చేసి ముందు అయితే ఒక ప్లేట్లో ఇవన్నీ మొగ్గల్లా ఉండేవన్నీ పెట్టుకోవాలండి. మొత్తం అన్నీ ఒలుచుకొని అయితే ముందుగా ప్రిపేర్ చేసి ఇలా ప్లేట్లో అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రతి మొగ్గలోని ఇలా పొడవుగా ఒకటి గుండులా ఒకటి పొడవుగా ఉంటుందండి, అన్నిటికన్నా పొడవుగా అదొకటి, కింద ఇలా గట్టి
ఇలా రబ్బర్లా ఉంటుందండి గట్టిగా.
ఇదొకటి. ఈ రెండు అయితే దీంట్లో నుంచి ముందు మనమైతే ముందు తీసేయాలండి. ఇలా ఈ మొగ్గలన్నిటిలోని ఇదైతే ముందు ఒలుచుకోవాలండి. ప్రతి మొగ్గకి ఇలా ఒకటి పొడవుగా అన్నిటికంటే గుండులా పొడవుగా ఉంటుంది అదొకటి, ఇలా గట్టిగా రబ్బర్లా ఉంటుందండి అదొకటి. ఈ రెండైతే అన్నిటికీ ఇలా ముందైతే తీసి అన్నీ క్లీన్గా పెట్టుకోవాలండి. ఇవి ఉంటే కర్రీ అనేది మనకి చేదుగా వచ్చేస్తుంది కాబట్టి ఈ రెండు రిమూవ్ చేసుకోవాలి ప్రతి మొక్కకి. ఇలా మొత్తం నాకు ఇంత చెత్త వచ్చిందండి. ఇలా మొత్తం ఇలా వచ్చే మొగ్గలన్నీ ఇప్పుడు ఈ మొగ్గలన్నిటికీ మనం ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇట్లా మొత్తం ఒలుచుకున్నవన్నీ మనకి మిక్సీ జార్లో ఎన్ని సరిపోతే అన్నీ ముందైతే ఇలా చేసి పేస్ట్ చేసుకోవాలండి. మరి ఫైన్ పేస్ట్ కాకుండా ఇలా కచ్చా పచ్చాగా ఇలా మిక్సీలో వేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం మొత్తం అంతా వేసుకొని మనకి ఎంత ఫ్లేవర్కి ఎన్ని వస్తే అంత ఇది ఇలా చేసుకున్నాక ఇది వేరే ఒక కడాయిలో వేసుకోవాలండి. ఒక గిన్నెలో కానీ కడాయిలో కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంత మిగిలిందండి నాకు, అది కూడా మిక్సీ చేసి మొత్తం యాడ్ చేసుకున్నాక ఇలా వాటర్ వేసుకోవాలండి ఈ మిక్సీ చేసుకున్న దానికి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఇంత డార్క్గా వస్తాయండి వాటర్. ఫస్ట్ అయితే ఇలా ఓ టూ త్రీ టైమ్స్ వరకు మనం కడుక్కోవాలండి. వాటర్ ఎట్లాగే వస్తాయండి. వచ్చిన తర్వాత ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి వాటర్ని అంతటిని. మొత్తం నీట్గా వచ్చే వరకు, వాటర్ కరెక్ట్గా వైట్గా వచ్చే వరకు ఇలా మనం కడుగుతూనే ఉండాలండి. ఓ త్రీ ఫోర్ టైమ్స్ వరకు ఇలాగే వాటర్ అనేవి వస్తాయి ఈ అరటి పువ్వు కర్రీకి. ఇలా ఇలా రావాలండి, మామూలు వాటర్ లాగా వచ్చే వరకు ఇట్లా కడుక్కోవాలి. ఓ త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కున్న తర్వాత ఇంకా ఫైనల్గా ఇప్పుడైతే ఇదంతా ఒక వేరే కడాయిలో పెట్టుకొని అందులో మళ్ళీ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో కొంత సాల్టు పసుపు వేసుకొని ఇప్పుడైతే ఇది స్టవ్ మీద ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి.
ఇలా ఉడికించుకున్నాక ఇంకా టెన్ మినిట్స్ అయిందండి.
ఇలా సాల్ట్ పసుపు వేసుకొని టెన్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి ఇలా మొత్తం అవుతుందండి.
ఉడికించుకున్నాక ఇంకా పక్కకు తీసుకొని ఇది కూడా స్ట్రెయిన్ చేసుకోవాలండి.
ఇంకా రిమైనింగ్ వాటర్ అంతా తీసేస్తే మనకి ఇలా అరటి పువ్వు అనేది మిగులుతుంది. ఇది ఇంకా సైడ్కి పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు కోసం మనం ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో తాలింపు కోసం ఇలా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు కాస్త ఎక్కువే వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇంకా ఉల్లిపాయ ముక్కలు చిన్నగా తరుక్కున్నవి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకా మనం కరివేపాకు కూడా వేసుకుంటున్నామండి. ఇవంతా బాగా ఫ్రై అయ్యేటప్పటికి ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నామండి. ఇంక ఇదంతా బాగా మంచిగా ఫ్రై అవ్వాలి. మీకు చెప్పడం మర్చిపోయాను, ముందైతే మనం ఒక టూ స్పూన్స్ వరకు ఇలా పెసరపప్పు అయితే నానబెట్టి అయితే హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకోవాలండి పెసరపప్పు. ఇప్పుడు ఇదైతే అరటి పువ్వు ఇప్పుడు మనం ఏదైతే స్ట్రెయిన్ చేసి ఉంచుకున్నామో అది ఈ తాలింపులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా ఒక టెన్ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకు ఇలా కలుపుకున్న దాంట్లోనే మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచుకునే ఇలా పెసరపప్పు అనేది కూడా యాడ్ చేసుకుంటే ఈ కూర ఇంకా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు
ఈ కూర తీసుకోవడం వల్ల మనకి కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందండి.
కర్రీ మనకి.
చాలా బెనిఫిట్స్ అంటే ఆరోగ్యపరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఫైబర్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ ఇలా మూత పెట్టి ఇంకా తీసుకుంటే మనకి కర్రీ అనేది ఇంకా దగ్గరగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు ఈ కర్రీకి. నెక్స్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇంకా ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ మనం కుక్ చేసాం కాబట్టి అంత ఎక్కువ టైం పట్టదండి. ఇప్పుడైతే ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ ప్రిపేర్ అయిపోతుందండి. వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అస్సలు మిస్ కాకుండా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపో.